ఎంతో మంది యవనస్తులకు మనం చూస్తూ ఉంటాం. పాపం చేయటానికి ఎంతో మంది యవనస్తులు ఈ దినాన పరుగులు పెడతా ఉన్నారు. ఎందుకని అంటే పాపం చేయటానికి అవకాశం లేకపోయినా కానీ అవకాశాలు వెతుక్కుంటూ వెళ్తా ఉన్నారు పాపం చేయటానికి. యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే పాపం చేసే అవకాశం యోసేపుకు ఉన్నా కానీ యోసేపు పారిపోతా ఉన్నాడు. పోతీఫరు భార్యను భయపడి కాదు, లేక అక్కడ ఉన్నటువంటి ఆ అధిపతులను భయపడి కాదు, కేవలము దేవునికి భయపడి తాను పారిపోతా ఉన్నాడు. పాపం చేసే అవకాశం తనకున్నా కానీ ఆయన పాపం చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకు అని అంటే దేవుడు చూస్తా ఉన్నాడని. ఈ దినాన్ని ఎంతమంది యవనస్తులు ఈ విధంగా ఆలోచిస్తా ఉన్నారు. సెల్ ఫోన్లో ఎడిట్ అయిపోయి ఏం చూస్తా ఉన్నారు వారికి అర్థం కావట్లేదు. పాపానికి బానిసలు అయిపోతున్నారు, పాపానికి దాసులు అయిపోతా ఉన్నారు. పాపం నుండి పారిపోతా ఉన్నామా? యోసేపు పారిపోతా ఉన్నాడు ఈ దినాన. మనము కూడా పాపం నుండి పారిపోవాలంటే దేవుని వాక్యాన్ని, ఆయన భయాన్ని కలిగి జీవించాలి.